మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం మహాసరస్వత్యై నమః. జై శ్రీరామ్. మహాకవి వాల్మీకి మహర్షి విరచితమైన శ్రీమద్రామాయణము అనే మహాకాండంలో మహా గ్రంథంలోంచి బాలకాండంలోంచి మనము ఈరోజు పంతొమ్మిదవ సర్గని పారాయణ చేసుకుందాము. యజ్ఞ సంరక్షణార్థమై శ్రీరాముని పంపమని విశ్వామిత్రునికి అభ్యర్థనము. అంటే విశ్వామిత్రుని అభ్యర్థన చేస్తున్నారు. ఏమనంటే యజ్ఞ కాపాడడం కోసము శ్రీరాముని పంపించమని అయోధ్యాపతి అయినటువంటి దశరథ మహారాజునితో అభ్యర్థనం చేస్తున్నాడు విశ్ విశ్వామిత్రుడు. అదేంటి అన్నది తెలుసుకుందాం. మహా తేజస్వి అయిన విశ్వామిత్రుడు దశరథ మహారాజు యొక్క అద్భుతమైన ఆ వినమ్ర వచనాలను విని పులకిత గాత్రుడై ఆయనతో ఈ విధంగా అన్నాడు. ఓ రాజశేఖర, నీవు ప్రసిద్ధమైన ఇక్ష్వాంక వంశమున జన్మించినటువంటి మహా వాడివి నువ్వు. వశిష్ఠ మహర్షి యొక్క ఉపదేశాలను అందిన వాడివి నువ్వు. కనుక నువ్వు ఇట్లు మాట్లా మాట్లాడుటే యుక్తము, అంటే ఇదే సరి అయింది అని. నేను సంకల్పించిన కార్యాన్ని చెప్తాను, దా దానిని ఆచరించు, నీవు ఆడిన మాట తప్పద్దు అని చెప్పేసి విశ్వామిత్ర మహర్షి చెప్తున్నారనమాట దశరథ మహారాజుతో. ఒక లక్ష్య సిద్ధికై నేను యజ్ఞదీక్షను చేపట్టాను. కానీ కామరూపులైన ఇద్దరు రాక్షసులు దానికి విఘ్నాన్ని కలిగిస్తున్నారు. నేను ఆచరించుచున్న యజ్ఞం దాదాపు పూర్తి అవుతుంది అన్నప్పుడు సుశిక్షితులై పరాక్రమవంతులైన మారీచుడు సుభా సుబాహువు అను ఇరువురు రాక్షసులు మాంసఖండాన్ని రక్తమును యజ్ఞవేదికపై వర్షించుచూ ఉన్నారు. నియమనిష్టలతో నేను ఆచరిస్తున్న యజ్ఞము ఆ విధంగా విఘ్నాలకు గురవుతూ ఉంది. నా శ్రమంతా వృధా అవుతూ ఉంది. కనుక ఉత్సాహాన్ని కోల్పోయి నా ఆశ్రమం నుండి నేను ఇక్కడికి వచ్చాను. ఓ భూపతి, అట్లు విఘ్నాలను కలిగించుచున్న వారిపై క్రోధం ప్రకటించడానికి కానీ వారిని శపించడానికి కానీ యజ్ఞదీక్షలో ఉన్న నాకు యుక్తం కాదు కదా. ఓ నరేంద్ర, సత్యపరాక్రముడు కాకపక్షధరుడు అంటే జంబుపాల జుట్టు గలవాడు, జులపాల జుట్టు గలవాడు అని అర్థం. కాకపక్షధరుడు అంటే జులపాల జుట్టు గలవాడు అంటే ఉంగరాల జుట్టు గలవాడు అని అర్థం అన్నమాట. శూరుడు అయినటువంటి నీ కుమారులలో పెద్దవాడు అయినటువంటి శ్రీరాముని నా వెంట పంపించు అని అడిగాడు విశ్వామిత్రుడు.
ఈ రాముడు నా అండదండలతో తన దివ్యమైన తేజ ప్రభావం వలన యాగానికి విఘ్నాలను కలిగించు ఆ రాక్షసులను సంహరించడానికి సమర్థుడు. నా వెంట వచ్చి యాగాన్ని సంరక్షించడం వలన రాము రామునికి పెక్కు విధాలైన అంటే అనేక విధాలైన శ్రేయస్సులు సమకూరుతాయి. అందుకు అందులో ఎందు ఎటువంటి సందేహం లేదు. ఈయన ఖ్యాతి లోకాల యందు వ్యాపిస్తుంది. ఏ విధంగానైనా సరే ఆ రాక్షసులు రాముని ఎదుర్కొని నిలవజాలరు. శ్రీరాముడు తప్ప మరొకడు ఎవ్వరిని ఎవ్వరూను వాళ్ళని చంపలేరు. ఓ మహారాజా, ఆ రాక్షసులు బలగర్వముచే పెక్కు పాపపు కృత్యాలను చేస్తున్నారు. అందువల్ల వారికి చావు దగ్గర పడింది. వారు ఏ విధంగా కూడా రాముని ముందు నిలవలేరు. ఓ రాజా, పుక్ష పుత్రవాత్సల్య కారణంగా రాముని యొక్క శక్తి సామర్థ్యాలను నువ్వు తక్కువగా పరిగణించొద్దు. నేను ప్రతిజ్ఞాపూర్వకంగా చెప్తున్నాను. ఆ మారీచ సుబాహులు రాముని చేతిలో మరణించినట్లే నువ్వు భావించు. మహాత్ముడైన శ్రీరాముడు సాటిలేని పరాక్రమం కలవాడు. ఆ విషయాన్ని నేను బాగా తెలుసు తెలుసుకుందా తెలుసు తెలుసు నాకు తెలుసు నాకు ఎరుగుదును అంటే నాకు తెలుసు. నేనే కాదు, మీ పురోహితుడైనటువంటి మహా తేజస్వి అయిన వశిష్ఠ మహర్షికి కూడా తెలుసు. అంతేకాదు, తపోధనులైన ఈ వామదేవాది మహర్షులను కూడా ఎరుగుదురు. ఓ రాజేంద్ర, ఈ లోకంలో స్థిరమైన కీర్తి ప్రతిష్టలను ధనవృద్ధిని నువ్వు కోరుకున్నచో శ్రీరాముని నా వెంట పంపించు. ఓ కాకు కాకుత్స, నీ మంత్రివర్యులు వశిష్ఠుడు మొదలగు మొదలగు మునీశ్వరులు సమ్మతించిన పిమ్మటే శ్రీరాముని నాతో పంపించు. రాజీవలోచనుడైన నీ పుత్రుడైనటువంటి శ్రీరాముని పది దినముల పాటు యాగరక్షణార్థమై వెంటనే నాతో పంపు. ఇదే నా అభీష్టము అని అన్నాడు వశిష్ విశ్వామిత్ర మహర్షి. ఓ దశరథ మహారాజా, ఏమాత్రము విలంబనము లేకుండా నా యజ్ఞం సకాలంలో పూర్తి అయ్యేటట్లు చూడు. నీకు మేలు కలుగుగాక. మనసున కలత చెందకు. ధర్మాత్ముడు మహాతేజశాలియు అయిన విశ్వామిత్ర మహర్షి ఇట్లు ధర్మ ధర్మాద సహితములైన వచనాలను పలికి మెన్నకుండా ఉన్నారు మెనకున్నారు అంటే ఆ పలికి మౌనంగా ఉన్నారనమాట. ఆ మహారాజు విశ్వామిత్రుడు పలికిన శ్రేయస్కర వచనాలను విని తీవ్రమైన శోకానికి గురయ్యి భయంతో కుంగిపోయాడు. విశ్వామిత్ర విశ్వామిత్రుని వచనాలు దశరథుని హృదయమునందు మిక్కిలి మనసు మిక్కిలి కలిచివేసింది. అప్పుడతడు అంతలేని అంతులేని మనస్తాపానికి లోనై తన ఆసనమునందే మిగులు చలించిపోయాడు. అంటే అలా ఆలోచిస్తూ తన సింహాసనంలోనే అలా చతికిలబడిపోయి బాధపడుతున్నాడు అన్నమాట. ఆ తర్వాత ఏం జరిగింది అన్నది మరొక సర్గలోని రేపటి రోజు పారాయణలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. జై శ్రీరామ్.